Ganesh ఉత్సవాలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వాహకులు ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాలని కుకునూరుపల్లి మండల ఎస్సై శ్రీనివాస్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గణేష్ మండప నిర్వాహకులు మండపం ఏర్పాటు కోసం పోలీసు, విద్యుత్ శాఖల పర్మిషన్ తీసుకోవాలని సూచించారు. ఉత్సవాల్లో భాగంగా డీజే బాక్సులు పెట్టి రోడ్లు బ్లాక్ చేసి ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా ప్రవర్తించకూడదన్నారు. నిమజ్జన సమయంలో చిన్నపిల్లలను చెరువుల వద్దకు తీసుకెళ్లకుండా కొద్ది మందితో నిమజ్జనం పూర్తి చేయాలని సూచించారు.
కుకునూరుపల్లి మండల ప్రజలకు మరియు కొండపాక మండల ప్రజలకు కుకునూరుపల్లి పోలీస్ వారి విజ్ఞప్తి ఏమనగా, ఇప్పుడు గణేష్ ఉత్సవాలు ఈ నెల ఇరవై ఏడు నుండి వచ్చే నెల ఆరో తారీఖు వరకు ఉన్న ఉన్నందువలన అందరూ గణేషుడిని పెట్టే ముందు ఖచ్చితంగా వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా పర్మిషన్ తీసుకోవాలి. ఖచ్చితంగా ప్రతి గణేషుని దగ్గర కనీసం మండపం పెట్టేటప్పుడు అక్కడ కనీసం మండపం పెట్టేటప్పుడు రోడ్డును బ్లాక్ చేయకుండా ఒక వన్ సైడ్ పెట్టుకొని వన్ సైడ్ చేసుకోవాలను. మరియు మండపం పెట్టిన తర్వాత అక్కడ ఖచ్చితంగా సీసీ కెమెరాలను నియమించుకుంటే మంచిది. ఎందుకంటే మనకు అక్కడ ఏదైనా చిన్న చిన్న దొంగతనం కానీ ఏదైనా జరిగిన లడ్డు విషయంలో కానీ ఇంకేదైనా జరిగినా కూడా మనకు అక్కడ ఏం జరిగేదని తెలుస్తుంది. మరియు అక్కడ మండపం పెట్టే దగ్గర ఖచ్చితంగా కరెంటు కరెంటు పెట్టేటప్పుడు కరెంటు పర్మిషన్ కూడా తీసుకొని తీసుకోవాల్సిందే. ఖచ్చితంగా కరెంటు పర్మిషన్ కూడా తీసుకోవాల్సిందే. మరియు అక్కడ మండపం దగ్గర ఖచ్చితంగా ఆర్గనైజర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఖచ్చితంగా ఒక ఇద్దరు ఉండే విధంగా నైట్ టైంలో ముఖ్యంగా రాత్రి సమయంలో ఖచ్చితంగా అక్కడ ఇద్దరు వ్యక్తులు అక్కడ ఉండాల్సిందే.